Hello friends, welcome back to my channel. నేను ఈరోజు చూపించే రెసిపీ హెల్దీ అయిన సజ్జ పిండితో ఉతప్పం చేశానండి. దీని యొక్క ఉపయోగాలు తెలిస్తే వారానికి 2 సార్లైనా చేసుకుంటారు ఈ ఊతప్పం కానీ, దోశ కానీ, ఇడ్లీ కానీ. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఒక పెద్ద కప్పు సజ్జలు తీసుకున్నానండి. నేను డైరెక్ట్ సజ్జలు తీసుకున్నాను. ఈ డైరెక్ట్గా సజ్జలు తీసుకోవడం వల్ల మనకి జిగురు అనేది వస్తుందన్నమాట. అందుకని సజ్జలు తీసుకోండి. ఒక కప్పు సజ్జలు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ బ్రౌన్ రైస్, అలాగే 1 టీ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు, ఇవన్నీ మొత్తం కలిపేసి ముందు రోజు 3 గంటల సేపు నానబెట్టేసి పిండి చేసి పెట్టుకోవాలండి ముందు రోజు రాత్రే. చూడండి, ఈ విధంగా పిండి పులుస్తుంది మరుసటి రోజు ఉదయానికి. నేను చెప్పిన కొలతలతో కానీ మీరు అన్నీ వేసి చేసుకుంటే కనుక సేమ్ ఇలాగే వస్తుందండి. ఈ విధంగా పిండి చేసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఊతప్పానికి కావాల్సిన ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే టమాటాలు, తర్వాత నల్ల నువ్వులు నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను ముందే, అవి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఇలా ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసి దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. ఇప్పుడు ఈ సజ్జ పిండిని ఒక గరిటెతో వేసేసి ప్రెస్ చేయకుండా కొంచెం మందంగా వేసుకోవాలి. ఊతప్పం అంటేనే కొంచెం మనకు మందంగా వస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలి, పచ్చిమిర్చి, అలాగే టమాటా, క్యాప్సికమ్ ఇవన్నీ వేసుకోవాలి. క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసేయండి. మీకు ఏ వెజిటేబుల్స్ ఇష్టంగా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అలాగే ఇవి తురిమిన క్యారెట్ వేసుకోవచ్చు. నేను ఇంకా టమాటా, క్యాప్సికమ్ వేస్తున్నందుకు క్యారెట్ వేయట్లేదు. తర్వాత నువ్వులు కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఇది ఆడవాళ్ళకి ఇంకా మంచిది. ఇది దీంట్లో ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. రోజు ఒక 1 టీ స్పూన్ వరకు మనం తింటే ఇది హెల్త్కి చాలా మంచిది. అన్నీ వేసిన తర్వాత గరిటెతో కొంచెం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి మూత పెట్టుకుని 1 నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇప్పుడు రెండో సైడ్ కూడా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే అండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా మనకి కొబ్బరి పచ్చడి కానీ, పల్లీ పచ్చడి కానీ, ఏదైనా టమాటా పికిల్ కానీ ఏదన్నా వేసుకొని తినవచ్చు. లేదంటే డైరెక్ట్గా అలాగే తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు అదేవిధంగా రెండోది కూడా వేసుకొని చేసుకోవాలి. ఈ సజ్జపిండి అనేది హెల్త్కి చాలా మంచిదని చెప్పాను కదా. దీంట్లో ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి ముఖ్యంగా ఎముకలను చాలా స్ట్రాంగ్గా ఉంచుతుంది. కనీసం వారానికి ఒక్కసారైనా ఈ పిండితో దోశ కానీ, ఊతప్పం కానీ, ఇడ్లీ అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా పిల్లలకి ఏదో రకరకాలుగా చేసి పెట్టండి, చాలా మంచిది. ఈ సజ్జపిండి ఊతప్పాలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కాకుండా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసి పెట్టచ్చు. పిల్లలు ఈవినింగ్ రాగానే స్నాక్స్ ఏదో ఒకటి పెడుతూ ఉంటారు కదా, ఇది ఒక యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకుని సజ్జపిండితో చేసిన ఊతప్పం రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఆ వీడియోస్ కూడా మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. Thanks for watching.